హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను మీ Jakka Peddanna జ్యోతి ఫుడ్స్ నుండి. తమ్నేల్ చూసారు కదా ఆల్రెడీ. నువ్వు అనుకున్నది చెయ్యి, ఇతరుల మాటలు వినొద్దు, అంతే. అంటే ఇది ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్. ఈ వీడియో పెట్టేది ఏంటంటే ఒకటి ఇన్వెస్ట్మెంట్ గురించి, ఎందుకంటే చాలామంది కాల్ చేస్తున్నారు ఇన్వెస్ట్మెంట్ కోసమని. ఓకే, పైన గవర్నమెంట్ ఇచ్చేది దాన్ని పక్కన పెట్టేసాం మనము, అది వచ్చే టైంకి వస్తుంది. బయట ఇన్వెస్టర్, ప్రైవేట్ ఇన్వెస్టర్స్తో మాట్లాడుతున్నాము, పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాము. ఆల్మోస్ట్ పెట్టేదంతా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, అంటే ఫోర్ మంత్స్ అని చెప్తున్నాం కదా, ఎక్స్టెండ్ అవుతూ ఉంది. ఇప్పుడు పెట్టేది కూడా ఆల్మోస్ట్ ఫోర్ మంత్స్ తర్వాత. దాంట్లో మీరు ఒకరు పెట్టాలనుకున్న వాళ్ళు డీటెయిల్ కాల్ చేస్తే నేను చెప్తాను. ఎందుకంటే నాలుగు నెలల తర్వాత అయినా సరే అక్కడ లొకాలిటీలో మనం పార్ట్నర్షిప్ ఇస్తున్నామండి. అంటే జనాలకి ఇంతవరకు రివీల్ చేయలేదు. తర్వాత పైన వాళ్ళతో కూడా మాట్లాడాము. ప్రతి చోట Jakka Peddanna వెళ్ళి చేయాలంటే కష్టం కాబట్టి ఇప్పటి వరకు ఏదైనా ఏదైనా సరే నా ప్రోడక్ట్ నా నా కంపెనీ గురించి నేను ప్రమోట్ చేసుకోవాలి తప్ప ప్రపంచంలో ఎవరు నా గురించి చెప్పరు. నా గురించి నేనే చెప్పుకోవాలి. నేను పలానా ఇది అట్లా చెప్తేనే ఇంతవరకు మనకు రెండు వందలు రెండు వందలు రెండు వందల ఇరవై మంది ఇన్వెస్ట్ చేశారు. ఇప్పటికి కూడా ఏంటంటే నాకు ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది, నా ప్లానింగ్లు చాలా పెద్దగా ఉన్నాయి. అప్పుడు కూడా అంటే ఇప్పుడు ఉన్న భయాన్ని బట్టి నేను ఐదు వేల కోట్లు సంపాదించాలనుకున్నాను. ఫైవ్ థౌజండ్ క్రోర్స్, ఐదు వేల కోట్లు సంపాదించాలన్నప్పుడు ఐదు కోట్లకే భయపడితే ఐదు లక్షల మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వలేం మనం. అంటే పోరాడుతున్నాం ఒంటరిగానే, సీఎం దగ్గర నుండి కామన్ మ్యాన్ దగ్గర నుండి సీఎం దగ్గర వరకు ప్రతి ఒక్కరితో మాట్లాడి ప్రతి ఒక్కరిని పాజిటివ్ మైండ్లోకి తీసుకొచ్చి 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 ఆల్రెడీ ఆల్మోస్ట్ టూ మంత్స్ నుండి ట్రావెలింగ్లో బాగా స్ట్రగుల్ అయిపోతున్నాను. ఫస్ట్ ఉన్నదానికి ఇప్పుడు దానికి చాలా తేడా ఉంది. అసలు టైంకి తిండి లేదు, తిరగడం ఎక్కువైపోయింది. కాబట్టి ఒకటి నేను అనుకుందే చేస్తాను, ఎవరి మాట వినను. ఎందుకంటే ప్రతి దాంట్లో అంటే ప్రతి ఒక్కరికి ఎందుకు ఇన్వెస్ట్ చేసుకోమంటున్నామంటే ఎప్పుడైనా సరే ఐదు రూపాయలు పడు ఐదు రూపాయలు పెడితే ఒక ఇడ్లీ వస్తుంది, ఇరవై రూపాయలు పెడితేనే రెండు ఇడ్లీలు వస్తాయి అనుకోండి, యాభై రూపాయలు పెడితే నాలుగు ఇడ్లీలు పెద్దవి వస్తాయి. అంటే మీరు ఎంత ఇన్వెస్ట్ చేసుకుంటే అంత రిటర్న్స్ వస్తాయి. అట్లానే ఒక ఆర్గనైజేషన్లో కూడా మేము ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఈవెన్ అదే సూత్రం మాకు కూడా వర్తిస్తుంది. నేను ఐదు రూపాయలు పెట్టి I business చేస్తే నాకు ఐదు రూపాయలే వస్తుంది. ఐదు రూపాయలు ఇడ్లీ అమ్మితే ఒక రూపాయి వస్తుంది. అదే ఇరవై రూపాయలు ఇడ్లీ అమ్మితే రెండు రూపాయలు వస్తుంది. యాభై రూపాయలు ఇడ్లీ అమ్మితే ఐదు రూపాయలు వస్తుంది. అంటే నేను ఇన్వెస్ట్ డబ్బులు పెట్టే కొద్దీ బిజినెస్ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది తప్ప ఒక దగ్గర ఆగిపోదు. మామూలుగా బయట ఉన్న బిజినెస్లు షాపులు ఇవన్నీ వేరు, కంపెనీ అనేది వేరు. కంపెనీలో అంటే ఒంటరిగా స్టార్ట్ చేశాను నేను, ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చాము. ఒక స్టేజ్కి వచ్చినాక ఆగిపోయింది. అది ఎందుకు ఆగిందో నాకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ సీఎం దాకా వెళ్ళింది, కూర్చున్నాము, మాట్లాడాము, పెద్ద పెద్ద లాస్ట్ వరకు వాళ్ళు ఇచ్చింది ఏంటంటే ఒక వంద కోట్లకి లోన్ అప్రూవల్ ఇచ్చారు మనకి. పిఎంఏజీ స్కీమ్ కింద ల్యాండ్ ఉంది సార్ అంటే ఆ ల్యాండ్ అగ్రిమెంట్ అయిపోయినాక ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయినాక వంద కోట్ల లోన్కి మేము అప్రూవల్ ఇస్తున్నాం మీకు పావలా వడ్డీకి. మేబీ అది నాలుగేళ్ళలో కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం. అందుకే ఫోర్ మంత్స్కా ఫైవ్ మంత్స్కా రిటర్న్స్ అయితే వస్తాయి ఆ ల్యాండ్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు మా దగ్గర మేము చేస్తున్నది మనం ఆల్రెడీ జనవరిలో నుండి స్టార్ట్ చేసాము. ఏప్రిల్లో పీ ఫోర్ ట్రయల్ మోడల్ అని చెప్పి ఒక ఈవెంట్ స్టార్ట్ చేసాం. ఆ ఈవెంట్లో మేము దెబ్బతింటూ అట్లా ఇట్లా జనాలకి ఆల్మోస్ట్ పెట్టిన వాళ్ళందరికీ ఇస్తా చెప్తా ఉండి ఒక స్టేజ్ వరకు తీసుకొచ్చాం. అసలు ఏం చేస్తున్నాము, జ్యోతి ఫుడ్స్ అంటే ఏంటి, ఇప్పుడు ఏమేమి అమ్ముతున్నాము, ఏం మార్కెట్ చేస్తున్నాం అని చెప్తున్నాము. అయితే ఏంటంటే దీంట్లో ఇది ప్యూర్లీ ఫర్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్. లక్ష రూపాయలకి ఇరవై ఐదు వేలు కంప్లీట్గా. ఇది ఫోర్ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనకు నూట పది ఎకరాల ల్యాండ్ తీసుకున్నాము. ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయిపోగానే పిఎంఈజీ స్కీమ్ లోన్కి వెళ్తాం మేము. ఆ లోన్లో మనకి వంద కోట్లు శాంక్షన్ చేస్తున్నారు. దాంట్లో నలభై కోట్లు సబ్సిడీ. ఎందుకంటే ల్యాండ్లో dairy farm, goat farm, sheep farm, aquaculture, livestock, poultry industry, అన్ని రకాల ఇండస్ట్రీస్ పెడుతున్నాం. ఆల్మోస్ట్ పిఎంఈజీ స్కీమ్ కింద ఎకరంలో ఇది ఎకరంకి ఇవి పెడుతున్నాం అని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రెడీ చేసాం. లేకపోతే మేము ఇన్ఫార్మ్ చేసాం. వాళ్ళు వంద కోట్ల వరకు ఛాన్సెస్ ఉన్నాయి. దాంట్లో మాది ఎస్సీ, ఈ ఎస్సీకి సబ్సిడీ కింద ఫార్టీ పర్సెంట్ ఇస్తున్నారు. అంటే నలభై కోట్లు మాఫీ. అంటే ఇప్పుడు ఇరవై కోట్ల వరకు నాకు ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది. అది జనాల్ని బట్టి, అంటే పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాం, చిన్న వాళ్ళతో మాట్లాడుతున్నాం, అందరినీ కలుపుకొని వెళ్ళాలని ఉన్నాం మనము. ఎందుకంటే లక్ష రూపాయలు వేయాలంటేనే జనాలు ఇంత భయపడతా ఉంటే ఇరవై కోట్లు ఇచ్చేవాడు ఇంకెంత భయపడాలా? అది కూడా okay, maybe fifty percent liquid కావాలా, ఫిఫ్టీ పర్సెంట్ మనకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కావాలి, చాలా కన్సర్న్స్ ఉన్నాయి. ఇవన్నీ అంత పెద్ద పెద్ద వాళ్ళతో ఇరవై కోట్ల వాళ్ళతో మాట్లాడుతున్నాము, పదివేల రూపాయల వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. బట్ జనాలు అర్థం చేసుకొని బాగా ఇంతవరకు సపోర్ట్ చేశారు. యాక్చువల్లీ మనం ప్రొద్దుటూరులో సెప్టెంబర్లో కంపెనీ పెట్టాము. ఆ కంపెనీ పెట్టినప్పటి నుండి మనం అనుకున్న విజన్ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ లక్ష మందికి ఎంప్లాయ్మెంట్. నేను అనుకున్న విజన్లో ప్రొద్దుటూరులో కంపెనీ పెట్టడానికి కారణం ఏంటంటే ఒక లక్ష మందికి ఉపాధి కల్పించాలి. ఏదో నేను డబ్బులు సంపాదించాలని కాదు. ఇప్పుడు పెట్టిన వాళ్ళు అంటే ఎవరి మైండ్ సెట్ వాళ్ళది ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లక్ష మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. తర్వాత ప్రతి ఊర్లో ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఇండియా మొత్తంలో కానీ నా బ్రాండ్ అనేది ఒక రేంజ్కి ఏదో రిలయన్స్ లాగా లేదా అదాని అంబానీ లాగా నాదొక పేరు రావాలన్న కాన్సెప్ట్తో ఫస్ట్ ఎంప్లాయ్మెంటు, రెండోది బ్రాండ్ వాల్యూ నేము. ఎందుకంటే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ వస్తే వాళ్ళు పని చేస్తున్నా, నేను ఇక్కడ ఖాళీగా కూర్చున్నా సరే వాడు చేసే పనికి డబ్బులు వస్తూ ఉంటాయి. బ్రాండ్ వాల్యూ క్రియేట్ చేయాలి. బ్రాండ్ వాల్యూ క్రియేట్ చేయాలంటే ఒక సింగిల్ పర్సన్కి అది పాసిబుల్ కాదు. కాబట్టి కింది నుండి నరుకుంటూ వెళ్తూ ఉంటే, అంటే నేను ఒక స్టేజ్కి వెళ్ళినాక ఎమ్మెల్యేలతో మాట్లాడి ఎమ్మెల్యే దగ్గర నుండి సీఎం దాకా వెళ్ళి సీఎం దగ్గర బాగా మనం పేరు తెచ్చుకోను మొత్తం అంతా డెవలప్మెంట్ చేసినాక దాన్ని పీఎం దాకా తీసుకెళ్ళి ఇంటర్నేషనల్ బిజినెస్ చేయాలన్న కాన్సెప్ట్లో దీన్ని తీసుకొచ్చా. ఓకే, మధ్యలో సమ్ రీజన్స్ వల్ల అబ్స్టాకుల్స్ వచ్చేసి వాళ్ళు వీళ్ళు సపోర్ట్ చేయకపోవడము, ఒంటరిగా అయిపోవడము, ప్రతిదాన్ని నేనే చూసుకోవడము, తర్వాత మధ్యలో హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల ఆల్మోస్ట్ కొన్ని ఆగిపోయినాయి, రన్నింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ పీ ఫోర్ మోడల్ అన్నది మాకు డెడ్ ఎండ్కి వచ్చింది. ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు మాట్లాడారు క్రోర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి. సరే ఆ కోట్లు వస్తాయో లేదో రాదో ముందు తర్వాత చూస్తాము. ఉన్న బిజినెస్ రన్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి కాబట్టి ఆల్రెడీ కంపెనీ రెడీ చేశాము. పీ ఫోర్ మోడల్ అని చెప్పేసి ఒక పదిహేను అవుట్లెట్లు పెట్టాము. దీనిలో మేబీ స్లో డౌన్గా రన్ అవుతుంది. రీసెంట్గా సూపర్ మార్కెట్ పెట్టాము.
సూపర్ మార్కెట్తో పాటు టాయ్ ట్రైన్ అని చెప్పి పెట్టాం. ఈ టాయ్ ట్రైన్ పెట్టాము, అక్కడ పబ్లిసిటీ. లాస్ట్ సండే ఆ రైలు ఎక్కడానికి ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ఐదు వందల మంది నియర్ బై, అంటే ఆల్మోస్ట్ Jakka Peddanna అంటే ప్రొద్దుటూరులో ఈ జ్యోతి ఫుడ్స్ వాళ్ళది రైలు అని తెలిసి ఒక ప్రమోషన్ అయితే వెళ్ళిపోయింది. బట్ మేము అనుకుంది అక్కడ రైలు ఎక్కితే వచ్చేది ముప్పై రూపాయలే, బట్ నాకు అక్కడ నాటుకోడి కూర కానీ గుడ్లు కానీ మాంసం కానీ పచ్చళ్ళు కానీ ఇవి కొంటే డబ్బులు ఎక్కువ వస్తాయి. వీళ్ళని ఇక్కడ కన్వర్ట్ చేయడానికి ఏం చేసామంటే, ఇప్పుడు ఇన్వెస్టర్లు ఆన్లైన్లో చూసి పెట్టినా పెట్టకపోయినా సరే ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళని తీసుకోవాలన్న ఉద్దేశంతో, ఓన్లీ ప్రొద్దుటూరులో ఇన్వెస్టర్లను తీసుకోవాలన్న ఉద్దేశంతో క్యాంపెయిన్ రన్ చేయడానికి ఆల్రెడీ పాంప్లెట్ డిజైన్ చేసాం. కంప్లీట్గా పాంప్లెట్. దీంట్లో నేను అనుకున్న గుడ్లు అమ్ముడు పోతాయి, నేను అనుకున్న మాంసం అమ్ముడు పోతుంది, నేను అనుకున్న కర్రీస్ అమ్ముడు పోతాయి, నేను అనుకున్న పచ్చళ్ళు అమ్ముడు పోతాయి, నేను అనుకున్న నూట పది ఎకరాల స్థలాన్ని నేనే ఓన్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటాను, దాంతోపాటు ట్రైన్ నడుస్తుంది. అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇది ఆల్మోస్ట్ ఇంకా రేపు నుండి మాకు క్యాంపెయిన్ రన్ అవుతుందని ఇంటింటికి ఎంప్లాయీస్ని అందరిని ఆపేసి ఇంటింటికి వెళ్ళి, బాబు మా దగ్గర ఈ వస్తువులను ఉన్నాయి, తర్వాత మేము ఈ ల్యాండ్ కొంటున్నాము, మాకు పెట్టుబడి కావాలని చెప్పేసి అడుక్కోవడానికి వెళ్తున్నాం, ఇన్వెస్ట్మెంట్ అడుక్కోవడానికి వెళ్తున్నాం. దానికే నేను భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. షేర్ మార్కెట్ ఓపెన్ అయితే అన అదే టాటా గ్రూప్ లాంటి వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళే షేర్ మార్కెట్లో అర్ధ రూపాయి రూపాయి అడుక్కుంటారు. నేను డైరెక్ట్ అఫీషియల్గా అడుక్కుంటున్నాను, ఇది ల్యాండ్, నా ప్లానింగ్ ఇది అని చెప్పి మొత్తం క్యాంపెయిన్ రన్ చేస్తున్నాం. దాంట్లో ఆటోలు కట్టి నాలుగు ఆటోలు కట్టి మొత్తం పబ్లిసిటీ చేస్తాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏ ఊర్లో చేసినా ఇప్పుడు నెక్స్ట్ ప్లానింగ్ అదే, మనకి ఏ ఊర్లో ఎట్లా చేయాలో ఏం చేయాలి, మార్కెటింగ్ పరంగా నీ వస్తువు అమ్ముకోవడానికి నీ బ్రాండ్ తెలవడానికి నువ్వు ఏం చేయాలనేది తెలియాలి ముందు. కాబట్టి ప్రతి ఇంటికి ఫస్ట్ పేపర్ పంపిస్తున్నాము, ప్రతి పేపర్లో యాడ్ రన్ చేస్తున్నాము, దాంతోపాటు ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, గూగుల్ యాడ్స్, తర్వాత ఒక నాలుగు ఆటోలు పెట్టి వారం మొత్తం ప్రొద్దుటూరులో వీళ్ళని పడుకోనివ్వం మనం. మా దగ్గరికి వస్తుంది, కొంటారా వస్తారా కొంటారా వస్తారా కొంటారా. నాటుకోడి గుడ్లు ఫుల్ డిమాండ్, ప్రపంచంలో ఎక్కడ కూడా నాటుకోడి గుడ్లు ఫార్మింగ్ అనేది హ్యూజ్ క్వాంటిటీలో లేదు, సప్లై లేదు. తర్వాత జనాలకి ఇచ్చేది మనం అన్ని వెరైటీ, చికెన్ ఒకటి దొరుకుతుంది, మటన్ దొరుకుతుంది, మన నాటుకోడి, కంజులు, కుందేళ్ళు, బాతులు, టర్కీలు ఎక్కడ కూడా లేదు. అది వండిచ్చేవాడు అసలే లేడు. జనాలకు మనం పెట్టింది తెలియదు కాబట్టి ప్రమోట్ చేస్తున్నాం. దాంతోపాటు పచ్చళ్ళు, అసలు నాన్ వెజ్ పచ్చళ్ళకి పచ్చళ్ళు ప్రిపేర్ చేయరు, ప్రిపేర్ చేసినా కూడా గవర్నమెంట్ అప్రూవల్ చేయడం అనేది కాని పని. అట్లాంటిది గవర్నమెంట్ మనకు అప్రూవల్ ఇచ్చింది. తర్వాత ఇవన్నీ చేయడానికి ఎవరి మీదనో ఆధారపడకుండా నా సొంతంగా నూట పది ఎకరాల స్థలం కొనుక్కొని దీంట్లో ఇన్ ఫ్యూచర్లో డైరీ ఫామ్, పాల ప్రొడక్ట్స్ అయితే ఇంకా అసలు పాలు అంటే ప్రతి ఊర్లో ఉన్న కస్టమర్స్ని మొత్తం పట్టుకుంటే నా పాలు అమ్ముతా, నెయ్యి అమ్ముతా, వాళ్ళకి పెరుగు అమ్ముతా, ఆ పెట్టిన స్టోర్స్ మొత్తం దానికే. అంటే రేపు పొద్దున్న డైరీ ఫామ్ పెడితే ఇట్లా ఉంటుంది, గోట్ ఫామ్ పెడితే ఇట్లా ఉంటుంది, షీప్ ఫామ్ పెడితే ఇట్లా, ఆక్వాకల్చర్లోకి వెళ్తున్నాం. అంటే అన్ని రకాలు మ్యాక్సిమం నేను ప్రొద్దుటూరు ఒక్కదాని గురించి అనుకోండి, దీన్ని ఇరవై కోట్ల ఇన్వెస్ట్మెంట్ కూడా ప్రొద్దుటూరు జనాల దగ్గర నుండి తీసుకుంటాం అనుకోండి. మేబీ నాలుగు నెలలకు డబల్ ఇస్తామా, ఆరు నెలలకు డబల్ ఇస్తామా, సంవత్సరం డబల్ ఇస్తామా, లేకపోతే వాటా ఇస్తామా, ఇంకా ఏదో రకంగా వాడు వచ్చి మాట్లాడినప్పుడు మనం మాట్లాడుకుంటాం. కానీ ఇరవై ఎకరాల స్థలాన్ని మనమే కొనుక్కొని దీంట్లో అన్ని రకాలు పెట్టుకొని, ఒకవేళ వద్దు అనుకుంటే వన్ ఇయర్లో ఆల్రెడీ వంద కోట్లు వస్తుంది. ఇరవై కోట్లు పెట్టినోడికి ఒక సిక్స్ మంత్స్కి డబల్ ఇచ్చాం, ట్వంటీకి ట్వంటీ ఇచ్చా, సబ్సిడీ డబ్బులు వదిలేసా. అరవై కోట్లు ఉంది కదా, ల్యాండ్ మొత్తం నాదే కదా, ఫ్రీగా వస్తున్నాయి కదా.
నా అంటే నేను ఆల్రెడీ పెద్ద ఫ్యూచర్ ప్లాన్లో ఉన్నా, జనాలకు అర్థం కావట్లేదు. ఏదో రిటర్న్ వేసాము, రిటర్న్స్ రావట్లేదు, లేకుంటే లేట్ అయిపోతుంది, ఈ కంపెనీ ఏంటో, పెట్టాలా వద్దా, నమ్మకమా కాదా, ముంచేస్తాడేమో, మోసం చేస్తాడేమో. మోసం చేసేవాడు ఎవడు ఆన్లైన్లో వీడియోలు పెట్టాడు. ఒక విజన్ ఉన్నవాడే వీడియోలు పెడతాడు. నా విజన్ ఇది, నా మోటివేషన్ స్పీచ్ స్పీచ్ ఇది, నేను ఇది చేయాలనుకుంటున్నా. It's not ఒక్క దగ్గర ఎండ్ అయ్యేది కాదు, ఇది ప్రొద్దుటూరులో ఆగేది కాదు. ఇప్పుడు ఆల్రెడీ వైజాగ్ నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో వైజాగ్ స్టార్ట్ అవుతుందండి. ఆ తర్వాత అమరావతి స్టార్ట్ చేస్తున్నాం, తిరుపతి స్టార్ట్ చేస్తున్నాం, కర్నూలులో స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ మేము అనుకుని స్టార్ట్ చేయాలనుకున్న ప్లానింగ్ వేరు. ఇప్పుడు మాకు క్లారిటీగా అర్థమైంది, ఎక్కడైతే మనం ప్లేస్ తీసుకునేది మంచి క్రౌడీ ప్లేస్ ఉండాలా, లేదు ఆన్లైన్ సర్వీస్ కరెక్ట్ ఉండాలా, అక్కడ మన రైలు ఎంటర్టైన్మెంట్ కోసం తిప్పడానికి ప్లేస్ ఉండాలి, అక్కడ ఉన్న జనాలను మొత్తం మనం కవర్ చేయడానికి ఇట్లా పాంప్లెట్లు డిస్ట్రిబ్యూషన్ ప్రొడక్టివిటీ మొత్తం అంతా ఒక సూపర్ మార్కెట్ లాగా రెడీ అయ్యి ఉండాలి. ఈ super market suppose example Vizag చెప్తున్నాను, బీచ్ రోడ్లో రైలు తిప్పితే చాలు, నాకు నెలకు నేను రైలు మీద పది లక్షలు పెడుతున్నా, పది లక్షలు వచ్చేస్తాయి. ఈ పది లక్షలు వచ్చినాక తీసుకెళ్ళి వీనికి సూపర్ మార్కెట్ రెడీ చేస్తున్నా. సార్ మన దగ్గర ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ ఉంది, కొనుక్కోండి, గుడ్లు కొనుక్కోండి, మాంసం కొనుక్కోండి. అట్లా ఎంబీపీ కాలనీలో పెడుతున్నాం. ఇక్కడ ఈ మూడు నాలుగు కోట్లు పెట్టడానికి ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు ఆల్రెడీ, ఎందుకంటే మోడల్ రెడీ, ఇది లైఫ్ లాంగ్. నేనేం చెప్తున్నా సార్, మూడు కోట్లు మాకు ఇచ్చేసేయండి, లైఫ్ లాంగ్ మీకు థర్టీ పర్సెంట్ లేదంటే సిక్స్టీ పర్సెంట్ ఈక్విటీ మీది, ఫార్టీ పర్సెంట్ ఈక్విటీ నాది. రేపొద్దున కోటి రూపాయలు నడిచి అరవై లక్షలు వాళ్ళకి, నలభై లక్షలు మాకు. ఇంకా ఎక్కడైనా మీట్ ఎక్కడైనా నడుస్తుంది. బట్ ఇది అర్థం చేసుకొని ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఫ్యూచర్ బాగుంటుంది. అట్లా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళని పార్ట్నర్స్ కింద పెట్టుకుంటాం ఆల్రెడీ. అంటే ఇప్పుడు ఉన్న పా ఉన్న ఇన్వెస్టర్స్ ఎందుకు అంటే, ఎగ్జాంపుల్ స్కూల్ స్కూల్లో కానీ కాలేజీలో కానీ కంపెనీలో కానీ వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. ఒక ఆర్గనైజేషన్లో కూడా అంతే, ఎంప్లాయీస్ వస్తుంటారు, ఇన్వెస్టర్స్ వస్తుంటారు, పోయే వాళ్ళు పోతూ ఉంటారు. లైఫ్ లాంగ్ ఎవరు జర్నీ చేయరు. ఈవెన్ భార్య భర్తనే లైఫ్ లాంగ్ బతుకున్నంత కాలం కలుస్తారో కలిసి ఉంటారో లేదో కూడా గ్యారంటీ లేదు. అట్లాంటిది కంపెనీలో ఇన్వెస్టర్ పెట్టాక ఉండాలా లేదా అది మన ఇష్టం, అది లేదా ఇక ఇన్వెస్టర్ ఇష్టం. అట్లా సగం మంది డ్రాప్ అవ్వాలనుకుంటున్నారు, సగం మంది నమ్మకం కోల్పోయారు ఎందుకో, సగం మందికి అనుమానం పెరిగిపోయింది, సగం మందికి మనకు ట్రావెల్ చేసే ఆలోచన లేదు. సరే వాళ్ళ తర్వాత ఫ్యూచర్లో జ్యోతి ఫుడ్స్ ఏంది, Jakka Peddanna ఏంది, జ్యోతి బ్రాండ్ ఏంది అనేది తర్వాత అర్థమవుతుంది. అట్లా సగం మంది వెళ్ళిపోతున్నారు కాబట్టి దీనికోసం ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఇన్ ఫ్యూచర్లో ఇప్పుడున్న బిజినెస్ని ఫ్యూచర్లో కాదు, ఆల్మోస్ట్ ఈ వన్ మంత్లోనే, ఈ వన్ మంత్లో ఆ ల్యాండ్ ఖచ్చితంగా అగ్రిమెంట్ చేసుకోవాలా, తీసుకోవాలా, ఇవన్నీ స్టార్ట్ చేయాలా, సూపర్ మార్కెట్ స్టార్ట్ చేయాలా, ఈడొచ్చిన అమౌంట్తో ఇమ్మీడియట్ వైజాగ్ స్టార్ట్ చేయాలా, తర్వాత అమరావతిలో అమరావతి కడుతున్నారు కాబట్టి అమరావతిలోనే ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ చేయాలా. ముందు వచ్చినాక అంటే కొత్త కొత్త జనాలు వస్తున్నారు ఆల్రెడీ. మనకి యాభై రూపాయలు బిర్యానీ అమ్ముతున్నాం, యాభై రూపాయలు బిర్యానీ నాకు రోజుకి మూడు వందల బిర్యానీలు పోతాయి. ఇప్పుడు దాన్ని పదివేలు బిర్యానీలు చేస్తాం. ఆ ఎక్కడైతే జనాలు ఆడ ప్లేస్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరే అమ్ముదాం మనం వెళ్ళి. అమరావతి డెవలప్మెంట్ కోసం మేము కూడా సాయం చేస్తున్నాం, ముఖ్యమంత్రికి చెప్పాం, వాళ్ళు ఆల్రెడీ అప్రూవల్ ఇచ్చారు మనకి. అక్కడ నుండి సపోర్టింగ్ ఫుల్ ఉంది. ఏంద్రా అంటే ఫైనాన్షియల్గానే స్ట్రగుల్ అవుతున్నాం కాబట్టి ఇది ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ గురించి. ఏ ఊర్లో పెట్టినా సరే అక్కడ ఇప్పుడు పెట్టిన ఇన్వెస్టర్స్ కొంతమంది ఉన్నారు, ఉంటారు వాళ్ళు ఆల్మోస్ట్ మేము అనుకు నేను అనుకున్న వాళ్ళు ఉంటారు, నేను ఎవరైతే అనుకుంటున్నానో వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళు అయితే క్లోజ్ చేసేస్తాం మనము.
కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు వన్ ల్యాక్కి twenty five thousand, maybe four months or five months ఉంటుంది. అది కూడా ఎందుకంటే ఇటు గవర్నమెంట్ నుండి డబ్బులు రావాలా, రెండోది బయట నుండి ప్రైవేట్ ఇన్వెస్టర్స్ వస్తున్నారు, మూడోది ల్యాండ్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కాబట్టి, ఎందుకంటే ప్రొద్దుటూరులో ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటున్నా కాబట్టి అట్లా అడుక్కున్నా ఇరవై కోట్లు వస్తాయి నాకు. నేను ఎందుకంటే సిగ్గుపడేది ఏం లేదు. దావోస్ లాంటి కంట్రీస్కి వెళ్ళి ముఖ్యమంత్రి వెళ్ళి ఆడ బతిలాడినప్పుడు నేను ప్రొద్దుటూరులో నా బ్రాండ్ ఉంది ఆల్రెడీ, నా ప్రొడక్ట్ ఉంది, నా బ్రాండ్ ఉంది, మొత్తం మోడల్స్ ఉన్నాయి, సిస్టమ్ ఉంది. ఎందుకంటే ఇంత క్లియర్ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది వీడియో చూడకుండా లేకపోతే రెండు ముక్కలు చూసేసి ఇది ఇన్వెస్ట్మెంట్ అన్నారు, ఏంటి ఎట్లా అసలు మీ కంపెనీ ఏంటి, ఏం అమ్ముతారు మీరు, ఎక్కడుంది ఇది, ఇట్లా చాలా క్వశ్చన్స్ ఎక్కువైపోయినాయి. అందుకే వీళ్ళ కోసం క్లారిటీగా చెప్తున్నా. ప్రొద్దుటూరులో మన కంపెనీ ఉంది, ఇక్కడ ఆల్రెడీ ట్రైనింగ్ సెంటరు, గుడ్లు మన దగ్గర వస్తాయి, మనమే ఒదిగిస్తాము. అదే గుడ్లు మార్కెట్లో అమ్మాలనుకుంటున్నాము. అన్ని రకాల పిల్లల్ని మనమే పెద్దగా చేసి లేదా బయటకు వెళ్ళి తెచ్చేసి మాంసం అమ్మాలనుకుంటున్నాము. మాంసం కాకపోతే మీకు కూర వండియాలనుకుంటున్నాము. కూర కాలేదనుకోండి మిగిలిపోయిన మాంసంతో పచ్చళ్ళు చేసి బయటికి ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటున్నాము. ఇవన్నీ పెంచడానికి ఒక నూట పది ఎకరాలు తీసుకోవాలని ప్లానింగ్లో ఉన్నాం మనము. తర్వాత ఈ ఊర్లో జనాలందరూ నాకు పరిచయం కావాలా, జ్యోతి ఫుడ్స్ నేను అందరికి తెలియాలి కదా. ఆల్మోస్ట్ ఊర్లో ఇప్పుడు ప్రొద్దుటూరులో దగ్గర దగ్గర నాకు తెలిసి రెండు లక్షల మందికి ఇన్స్టాగ్రామ్లో ఫుల్ షేరింగ్ వెళ్ళిపోయింది, రెండు మూడు లక్షల మందికి షేరింగ్లో పెట్టేశారు వాళ్ళు ఆల్రెడీ. ఇప్పుడు ఏముంది, Jakka Peddanna సార్ మీరు ట్రైన్ ట్రైన్ అరే బాబు నేను ట్రైన్ డ్రైవర్ని కాదు, ట్రైన్ ఓనర్ని, నాదే ట్రైను, నా కంపెనీ కోసం నేను ప్రమోట్ చేసుకుంటున్నా, మన దగ్గర ఇవన్నీ ఉన్నాయని చెప్పి నేనే చెప్పుకుంటున్నా. ఎందుకంటే నాది నేనే ప్రమోట్ చేసుకోవాలి. నన్ను ఎవరైనా వచ్చి నీ పేరేం పేరు బాబు అంటే Jakka Peddanna అని చెప్తాం, కానీ వాడేమైనా కలగంటాడా నా పేరు ఏమైనా Jakka Peddanna వీడు ప్రొద్దుటూరులో ఉంటాడని చెప్పేసి. అట్లా కాకుండా ఎప్పుడైనా సరే ఎవరైనా కానీ మన ప్రొడక్ట్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. అట్లా ప్రతి ఊర్లో ట్రైన్ నేనే స్టార్ట్ చేస్తాను. గుండు బాస్లాగా లలితా జ్యువెలర్స్ ఇట్లా ప్రతి షోరూమ్ ఓపెనింగ్కి లేకపోతే ప్రతి దగ్గర బ్రాండ్, నా బ్రాండ్కి నేనే అంబాసిడర్. ప్రతి ఊర్లో ట్రైన్ నేనే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ మంత్లో ఆల్రెడీ వైజాగ్ ప్లానింగ్లో ఉన్నాము. దానికి ప్యూర్లీ ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది. చాలామంది అడుగుతున్నారు కాబట్టి వీడియో పెడుతున్నాము. ఎన్ని రోజులు ఉంటుందా ఏందనేది నాకు కూడా తెలియదు. ఎందుకంటే రేపు పదకొండు తారీఖు ఒక డీల్ మీటింగ్ ఉంది ఆల్రెడీ, పదిహేను తారీఖు ఒక మీటింగ్ ఉంది, ఇరవై తారీఖు లోపల ఒక నలుగురు ఐదుగురు కలిసే వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ మంత్ అయితే హండ్రెడ్ సిఆర్ వరకు మన వాళ్ళు పెట్టే వాళ్ళు ఉన్నారు, మా ప్రాజెక్ట్ నచ్చి మాట్లాడి చేసేవాళ్ళు. మేబీ హైదరాబాద్లో ఆల్రెడీ నాకు నెట్వర్క్ ఉంది, అక్కడ కూడా ట్రై చేస్తున్నాము. ఏంటంటే మాకున్న కన్సర్న్స్ లిక్విడ్ క్యాష్ పరంగా ఓకే, ప్రతి దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేయలేము, ట్యాక్సులు కట్టలేము, కాబట్టి లిక్విడ్ క్యాష్ ఫ్లో అనేది ఎక్కువ ట్రై చేస్తున్నాము. ఏదేమైనా కానీ ఈ మంత్లో ఆల్రెడీ మన ట్రైన్ నడుస్తుంది, ఆల్రెడీ సూపర్ మార్కెట్ స్టార్ట్ అవ్వాలా. రేపు నుండి అంటే ప్రతి పార్క్ దగ్గర ఈ పాంప్లెట్లు మన ఎంప్లాయీస్ వెళ్ళి ఈ పాంప్లెట్ ఇచ్చి, సార్ ఇగో ఇది మా దగ్గర ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయండి తీసుకోండి, వెళ్ళినవాడు చదువుతాడు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ బాబు ఏంటి సార్ ఇది మీరు లోకల్ కాబట్టి మీకు ఇన్ని సంవత్సరాలు ఇస్తాము, మేము ఇంత రిటర్న్స్ ఇస్తాము, బయట వాళ్ళకైతే ఈ రకం క్లోజ్ చేస్తున్నాము, మీకు ఏ ఆపర్చునిటీ కావాలో మీ ఇష్టం సార్ అని చెప్పి చెప్తున్నాం. అట్లా మెయిన్ బిజినెస్ని పెంచుకున్నాక ఇక్కడ మొత్తం రెడీ అయినాక అప్పుడు ప్రతి పల్లెకి చిన్న చిన్న డబ్బాలు వేసి ప్రతి పల్లెకి ప్రతి పల్లె గుడ్లు పంపిస్తాం, ప్రతి పల్లెకి మాంసం పంపిస్తాం, పచ్చళ్ళు పంపిస్తాం. వాళ్ళకి ఏ నీడు ఉంటే అది, సారీ ఒక సూపర్ మార్కెట్ అన్నప్పుడు ఏ నీడు ఉంటే అది, అంటే ఒక దగ్గర ఇప్పుడు అంటే ఆల్మోస్ట్ సెప్టెంబర్ నుండి మళ్ళీ సెప్టెంబర్ వరకు స్ట్రగుల్ అయితే కానీ, అంటే ఒక ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేస్తే almost we are spended five C R, ఐదు కోట్లు ఇన్వెస్ట్ చేసాం, అందులో జనాలకు రిటర్న్స్ ఎట్లా ఇస్తున్నాం, బిజినెస్ నడవట్లేదు. ఇది క్లారిటీగా చెప్తున్నా, బిజినెస్ ఇప్పుడు స్టార్ట్ అయింది.
బిజినెస్ నడవట్లేదు, కానీ ఇన్వెస్టర్స్ పెట్టిన అమౌంట్లో వాళ్ళకి వేస్తూ ఇస్తూ కింద మీద పడతా సీఎం దాకెళ్ళి మాట్లాడి ప్రతి ఒక్కరిని ఛాలెంజింగ్ చేసి ప్రతి ఒక్కరిని కమిషనరు కలెక్టర్ అందరితో మాట్లాడి డెడ్ ఎండ్కి తీసుకొచ్చాను. అందుకే తమ్నీల్లో పెట్టింది ఎందుకు, ఎవరేమనుకున్నా ఎవరెన్ని చెప్పినా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతా అంతే. నచ్చిన వాళ్ళు ట్రావెల్ చేస్తారు, నచ్చని వాళ్ళు ట్రావెల్ చేయరు, నమ్మకం ఉన్న వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, నమ్మకం లేని వాళ్ళు ఇన్వెస్ట్ చేయరు. ఎందుకు ఇన్వెస్ట్ చేయమంటున్నా అంటే ఇన్ ఫ్యూచర్లో మీ లైఫ్ బాగుండాలంటే మాలాంటి సంస్థతో మీరు ఖచ్చితంగా ట్రావెల్ చేయాలి. చేస్తేనే మిమ్మల్ని ఎవరైనా గుర్తిస్తారు. ఇప్పుడు మీకు వైజాగ్లో స్టోర్ పెడుతున్నాము, అక్కడ ఆల్రెడీ మరియమ్మ అని ఒక ఆమె ఉంది, ఆల్మోస్ట్ పదిహేను లక్షల వరకు పెట్టింది. ఇప్పుడు ఆమె నాకు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్కో ఫిఫ్టీన్ పర్సెంట్కో పార్ట్నర్, ఆమె ఆమె పార్ట్నర్, నేను వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆమె పది మందిని ఎంప్లాయీస్ని పెట్టుకొని ఆమె మెయింటైన్ చేస్తుంది. అగ్రిమెంట్ రాస్తున్నాం, అమ్మ నువ్వు పదిహేను లక్షలు పెట్టావు, నీకు పార్ట్నర్షిప్ ఇచ్చేస్తున్నాం, స్టోర్ పెట్టేసినాం, చూసేసుకో. రేపు పొద్దున ఆమెకి నెల నెల పదిహేను లక్షలు రావచ్చు, కోటి రూపాయల బిజినెస్ అయితే పదిహేను లక్షలు ఆమెకి లైఫ్ లాంగ్ ఆమె బతుకున్నంత కాలం. అగ్రిమెంట్ ఎప్పుడు అయిపోతుందంటే ఆమెనా పోవాలా నేనైనా పోవాలా, ఇద్దరిలో ఎవరు పోయినా సరే, అంటే వంద సంవత్సరాలు ఎవరు బతకడు కానీ ఇద్దరులో ఎవరు పోయినా సరే పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అనేది క్లోజ్ అయిపోతుంది, జీతాలు ఉండవు. ఇంకా దానిలో నేను రిటర్న్స్ కూడా ఇయ్యా, వచ్చిన దాన్ని నువ్వు మెయింటైన్ చేసుకో, నువ్వు ఎంతమందికి ప్రమోట్ చేస్తావా, ఇది మా మోడల్, నేను ఆల్రెడీ అన్నీ చేసి ఇచ్చి నీకు అప్పచెప్తున్నా, చూసుకునే బాధ్యత నీది. అట్లా ప్రతి లొకేషన్లో ఎంత చిన్న విలేజ్ అన్నా కానీ, ఎంత చిన్న నంద్యాల, ఆళ్లగడ్డ, కర్నూలు, అట్లా చిన్న చిన్న పల్లెల్లో ఎంత చిన్నదన్నా సరే ఓకే, ఒక మేజర్ సిటీలో మనకి ఒక నెలకు పది లక్షల నుండి కోటి రూపాయలు నడుస్తాయన్న దగ్గరల్లా ట్రైన్ పెడతాము, సూపర్ మార్కెట్ పెడతాము, పీ ఫోర్ పది పది పదిహేను డబ్బాలు పెడతాము, ప్రొడక్ట్ మొత్తం సప్లై చేస్తాము, మేజర్ సిటీ నుండి ప్రతి ఊరికి కనెక్టివిటీ పెడతాము. కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను కదా, మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇది మన కంపెనీ గురించి చెప్పేది, మేమేం చేస్తున్నాం ఏందనేది. దానికి వదిలేసి ప్రతిసారి కాల్ చేసి మీరు పెట్టాలనుకున్నాను అనుమానం వద్దు, వాళ్ళు వాళ్ళని అడగాల వీళ్ళని అడగాల, వాళ్ళు ఎవరిని అడిగినా ఎవరిది వాళ్ళకే, ఎవరి బాధలు వాళ్ళకే, ఎవరి కష్టాలు వాళ్ళకే, ఎవరి ప్రెషర్లు వాళ్ళకే. నాకున్న ప్రెషర్ ఇప్పుడు నాకు నీడు ఉంది కాబట్టి నేను అడుక్కుంటున్నా జనాల్ని, వీడియో పెట్టి మరీ అడుక్కుంటున్నా, సార్ నాకు నీడు ఉందండి, నా కంపెనీ డెవలప్ కావాలండి, నేను లక్ష మందికి ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నా, నేను ఇప్పుడు ప్రస్తుతానికి పది మంది ఇరవై మంది ఉన్నారు, దాంట్లో యాభై మంది ఉన్నారు, యాభై మంది ఉన్నారు ఆల్రెడీ, ఇంకా పెంచాలనుకుంటున్నా, మా దగ్గర లేవని డైరెక్ట్ చెప్తున్నా నేను. అబద్ధం ఆడాలని అవసరం లేదు, దాన్ని మోసం చేయాలని అవసరం లేదు. ఏదో బయట బెంజ్ కారు బిఎండబ్ల్యూ పెట్టి సూటు బూట్ వేసేసుకొని ఇచ్చేయండి వేసేస్తాం చేసేస్తాం. మనం ఎంతవరకు ఎదగాలనుకున్నామో, కొంతమందికి దారి చూపించాలనుకున్నాం కాబట్టి ఇది అంటే వచ్చే డబ్బులు మొత్తం నేను నా ఫ్యామిలీ కూర్చొని డైలీ అయితే డబ్బులు తినలేము అంటే మంత్లీ ఒక లక్ష రూపాయలు చాలు మనం బతకడానికి. బట్ మనం ఎవరనేది ప్రపంచానికి ఓ వేరే రకంగా తెలియాలి, కొన్ని లక్షల మంది జీవితాలు మారాలనే ఉద్దేశంతో ఓ మంచి ప్లానింగ్తో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. సపోర్ట్ చేసే వాళ్ళందరూ సపోర్ట్ చేసండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే నా నంబర్ కాల్ చేయండి, six three zero three four seven three eight nine three. Right, thank you.